హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి?
హ్మ్. పర్లేదు.
బాగున్నారా?
ఆ! ఇప్పుడు కనపడదు గాని తర్వాత తెలుస్తది.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న తోట ఏంటనేది మీలో ఎవరికైనా నేను చెప్పకముందే తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి. ఎంతమందికి దీని గురించి తెలుసో తెలుసుకుందాము. ముందుగా అయితే మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చాలామంది ఉన్నారండి ఈ పొగాకు కొట్టడంలో హెల్ప్ చేసేవాళ్ళండి.
చూస్తున్నారా?
వాళ్ళందరూ ఈ వీడియోలో చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళ కోసమైనా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మనకి ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు వాళ్ళు ఏంటి, ఎలా ఉంటారు, వాళ్ళ ఊర్లో ఏమేమి ఉంటాయి అనేది తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి అయితే ఉంటుందండి. అటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళ కోసమే మేము ఈరోజు అయితే వీడియో చేస్తున్నాము. చూస్తున్నారు కదండి, మా ఊరి సైడ్ ఎక్కువ ఇలా పొగాకు తోటలన్నీ అంటే సిగరెట్ తయారు చేస్తారు కదండి, దానికి సంబంధించిన తోట అండి ఇది. ఈ వీడియోలో అయితే మీరు ఒక సిగరెట్కి తయారవడానికి ముడి సరుకు అండి, అంటే ఈ పొగాకు అది ఎండిన తర్వాత వస్తుందండి వాళ్ళకి. దానికంటే ముందు ఏ ప్రాసెస్ ఉంటుందో అది మీకైతే చూపిస్తామండి ఈరోజు. ఈ మొక్క పెరగడానికి, ఈ వయసుకు రావడానికి కనీసం మూడు నుంచి నాలుగు నెలలు పడుతుందండి. విత్తనం వేసినప్పటి నుంచి ఈ స్టేజ్ వరకు కూడా ఇదండి. దీని తర్వాత మీకు చూపిస్తాను రండి.
హ్మ్. మాదండి.
ఈ పొగాకులు అయితే చాలా రకాలు ఉంటాయండి. నాటు పొగాకు ఉంటుంది, ఇదైతే వర్జీనియా పొగాకు అండి. దీన్ని చూస్తున్నారు కదా, ఈ బేరంలో పెట్టి ఉడికిస్తారండి, కాల్చడం కాదు ఉడికిస్తారు. అది ఉడికించడానికి పుల్లంతా కావాలండి.
ఆ కుర్రోడు కూడా తీయండి, కూర్చున్న కుర్రోడు మెయిన్ ఆ కుర్రోడేనండి మా.
టీనా? హుహు. మరి రమాల మరెలా చూపించండి మొఖం.
ఏ చొక్కా ఇప్పురా. ఏ నిన్న అలాగే తీసేసారా చొక్కా వేసుకున్నాడా?
ఇది మనం ఇందాక చూసాం కదండి, ఆ తోట ఇంకా తయారవ్వలేదండి. ఇది వేరే చోట నుంచి తీసుకొచ్చారు ఆకు. వీళ్ళకి తెలుస్తుందండి, వీళ్ళందరినీ ఒక బంట అంటారండి.
స్పీడ్‌గా ఎవరు కడతారు?
ఈ బంటలో ఒక ఇరవై నుంచి ముప్పై మంది వరకు ఉంటారండి. వీళ్ళు ఈ ఆకుని కొట్టుకొస్తారండి. ఇందాక చూసారు కదా, ట్రాక్టర్లో పెట్టారు, అలా కొట్టుకొస్తారండి.
రావక్కర్లే అటే.
వాళ్ళకి తెలుస్తుందండి ఏ ఆకు తయారైందో. ఆ ఆకు తయారైందంతా కూడా వాళ్ళు కొట్టుకొని ఇలా తీసుకొచ్చిన తర్వాత కడతారండి. ఇది చూస్తుంటే మేము చిన్నప్పుడు అండి, ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు చేసేవారండి. అప్పుడు మా ఊర్లో చాలా తక్కువ అండి పొగాకు. ఇప్పుడంటే ఎక్కువైపోయింది కానీ అప్పట్లో చాలా తక్కువ అండి.
ఉండు.
ఎక్కడన్నా కనిపించేది.
అదయిపోయాక చెప్తే కడతానే.
చాలా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం అండి మేము.
తీస్తాను.
చూస్తున్నారు కదండి ఇక్కడ ఎంత స్పీడ్గా ఎలా కడతారా వీళ్ళు అని చెప్పి. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటికేనండి నేను ఇది చూడడం. వాళ్ళకి చేయి తిరిగి ఉంటుంది కాబట్టి చాలా స్పీడ్గా చేస్తారండి ఈ పని అంతాను.
అయిపోయిందా?
బేగ రావాలి, వాళ్ళు వస్తున్న బయటలు.
ఏమన్నా ఏమన్నా గుర్తులు అది కట్టేటప్పుడు ఎవరైనా మీరు? ఏ నువ్వు.
ఇది మొక్క నాటినప్పటి నుంచి ఇలా బేరంలోకి వచ్చి ఉడికించి దాన్ని తర్వాత ఇంకా ప్రాసెస్ వరకు కూడా కొన్ని వందల మందితో పని ఉంటుందండి. ఎంత తేలిగ్గా కనిపించే ఈ పొగాకులో చాలా విషయం అయితే ఉందండి. ఇది మేము చూసినంతలోనే చాలా తోపులు అనుకునే వాళ్ళని ఏమీ లేని వాళ్ళని చేసేస్తుందండి. అలాగే లేని వాళ్ళు కూడా చాలా తోపులు అయ్యారు. అంత పవర్ఫుల్ అండి ఈ పొగాకు. అలా అంటే పండించడం ఎందుకు అనుకుంటారు చాలామంది. రైతులకు అదొక వ్యసనం అండి. ఏదో అలవాటు అయితే అదే, ఇంకా అది దాంట్లో లాభ నష్టాలు చూసుకోకుండా పండిస్తూనే ఉంటారండి. మాకు ఇంకా చాలా రకాలు పండిస్తారండి. అవి కూడా మీతో త్వరలోనే షేర్ చేసుకుంటాము. చూస్తున్నారా, అసలు ఆడమగ తేడా లేదండి, ఎంత స్పీడ్గా కడుతున్నారో. ఇప్పటికీ అర్థం కాదండి వాళ్ళు ఎలా వేస్తారో ఈ ముడని. తర్వాత దీని గురించి అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందామండి, వాళ్ళ మాటల్లోనే ఏమంటారో ఏంటో కనుక్కుందాం రండి మరి.
ఆకుని కట్టి ఏం జేస్తారు?
ఫస్ట్ మొక్క వేసిన కాడి నుంచి పెంచుకుంటా వచ్చండి.
ఆ!
ఆకులు అక్కడ పొలాన్ని కొట్టుకొచ్చి పది మంది ఆడోళ్ళు పది మంది మగోళ్ళు తీసుకొచ్చి ఇట్లా కట్టి దాన్ని ఆ బేరన్ ఉంది కదా, ఆ బేరంలో నా కర్రలు మోసుకెళ్ళి మగోళ్ళేమో పైన కర్రల మీద నుంచుంటే ఆడోళ్ళేమో పట్టుకెళ్ళి ఆ కర్రలు మోసిస్తుంటే వాటిని అందులో సర్దుతారండి.
హ్మ్. ఆ! అదా? అక్కడ కనపడేది. ఆ! హ్మ్. ఆ!
వారం రోజుల తర్వాత అవి మళ్ళీ అవి కాల్చడం అవన్నీ అవగా ఇక్కడ అవునండి.
హ్మ్. వారం రోజులు కాలుస్తారా బేరన్లో పెట్టి? ఆ!
అవి కాల్చడం అయిపోగానే అది బంగారపు రంగులో దిగుతుంది దేవుడి దయ వల్ల.
ఆహా! అదేమో ఇక్ ఈట్ల మీద పెడతారు గదా!
దిగాక ఇక్కడ పెడతాం. ఇది నిన్న దింపాం కదండి, మీరు రాలేదు నిన్న.
ఆ! హ్మ్. తీసేసారా మరి ఇక్కడ పెట్టింది?
తీస్తారండి, తీసేయడానికి వచ్చాను.
ఆహా!
సాయంత్రం మాటలు మళ్ళీ దాన్ని మెత్తబడ్డాక వచ్చి మళ్ళీ మా మగవాళ్ళే వచ్చి మళ్ళీ వాటిని తొక్కుతారనమాట.
హ్మ్. పదునేస్తారా? ఆ!
పొద్దునేసి బేలు కింద తొక్కితే అది లాస్ట్కి
హ్మ్. పదునేసాక తర్వాత దాన్ని గ్రేడింగ్ చేస్తారేమో?
అది తొక్కాక కొన్ని రోజులు ఆగాక మళ్ళీ ఇంటి దగ్గర గేరింగ్ చేస్తామండి. అలాగే
హ్మ్. అంతేనా దీని ప్రాసెసు?
చాలా ప్రాసెస్ అండి. చూడడానికి చెప్పడానికి ఇలాగే ఉంటుంది కానీ చూస్తుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడమేనండి.
హ్మ్. ఆహా! ఎంతమంది చేస్తారు మీరు ఈ పని?
పది మంది ఆడవాళ్ళు పది మంది మగవాళ్ళు అండి.
ఆహా!
అందులో మిగతా అన్న ఆయన ఇంకా ఎంతమందిని పొద్దున్నే అన్నీ చూడడమే.
హ్మ్. మేస్త్రి ఎవరు మీలోని?
అక్కడ ఉన్నట్టున్నారండి.
ఎవరు? ఆయనేనా?
మాయా
హ్మ్.
ఆహా, లోపల ఉన్నాడా?
ఏదో చెప్పమంటారా?
ఆ. మీరేనండి మేస్త్రి?
అవునండి.
ఏం చేస్తారండి మీరు? ఏం చేయిస్తారు?
ఓ కొట్టిస్తానండి, ఆకు కొట్టిస్తాను.
ఉమ్. ఎప్పుడు పొద్దుటే వెళ్ళిపోతారా ఆకు కొడతానికి?
పొద్దున
ఆ. ఎన్నింటి వరకు కొడతారు?
గంట అండి.
గంట కొట్టి వచ్చేస్తారా? ఉమ్. తీసుకొచ్చేసి ఇలా ఆకు కడతారా మీరు?
అవునండి, అవును.
ఉమ్. సరేనండి.
హెల్త్ అయితే బాగాలేదండి, వాయిస్ అయితే బాగా స్లోగా వస్తుంది, అర్థం చేసుకోండి.
ఇప్పుడు కుదరదులే మరి,
మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మాట ఎలా వస్తుందో నాకే తెలియట్లేదు.
దాన్ని ఎడిట్ చేసేది కట్ట ఉంటుంది, టైం పడుతుంది అందుకని.
ఇలా కట్టారు కదండి ఈ పొగాకు అంతటిని బ్యారన్ అంటారండి దాన్ని.
ఆ.
ఆ బ్యారన్లో పెట్టి ఉడికిస్తారు. ఆ ఆకంతా కూడా సర్దుతారండి అందులో. అది ఎలా సర్దుతున్నారో కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే మేము లోపల ఎలా ఉంటుందో చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఆకు కట్టడం అది చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కానీ లోపల దీన్ని ఎలా సర్దుతారనేది ఇప్పటి వరకు చూడలేదండి. సో మీతో పాటు మేము కూడా చూస్తామండి ఇప్పుడు.
పొద్దున్న ఇది ఇచ్చేవారు.
అడ్డం వస్తున్నానా?
లోపలికి వెళ్తారా?
లోపలికి వెళ్తే మీకు అడ్డమేమో.
ఆ మూల నుంచి
మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే గొట్టాలు ఉన్నాయి కదండి, వీటిలోంచి వేడైతే వస్తుందండి. ఇది పొయ్యి వెలిగిస్తారండి, తర్వాత డైరెక్ట్గా అయితే వేడి కనిపించదు. ఈ బేరం లోపలంతా కూడా చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి గొట్టాలు. వీటిలోంచి వీటికైతే వేడి తాగుతుంది అంతే, డైరెక్ట్గా మంట అయితే తగలదండి. ఆ ఆవిరికి ఉడుకుతుంది అనమాట, వేడి సెగ వస్తుంది అంతే అండి. వీడియో అయితే కొంచెం లెందీగా ఉందండి, ఎందుకంటే ఇక్కడ చేసే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు కనిపించాలనే ఇంట్రెస్ట్తో ఉన్నారండి. అందుకే ఎవరిని స్కిప్ చేయకూడదనే ఉద్దేశంతో అయితే వీడియో తీసినది తీసినట్టుగానే మీ అందరికీ చూపిస్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు మేము కూడా వీడియోలో కల్ కనిపిస్తాము అంటే ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు కదండి. సో దాని గురించే నేనైతే వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూపిస్తున్నాను మీకు. వీటిని బాదులు అంటారండి. వీటి వీటి సపోర్ట్తోనే పొగాకంతా కూడా ఇక్కడ పైన ఉండేలా చేస్తారు వీళ్ళు. చూసారా, ఆ కర్రల మీద నుంచుని ఇంకా పైకి కూడా సర్దేశారండి. మనం వచ్చేసరికి పైన అంతా కూడా సర్దేశారు.
చూసారు కదండి బ్యారెలు అయితే ఇవి. వీటిని వీటిలో ఆకు పెట్టి ఉడికిస్తారంటండి. రండి ఎలా చేస్తారో మనం కూడా చూద్దాం. ఇందాక మేస్త్రి అని చెప్పారు కదండి, ఈ మేస్త్రి గారే చేస్తారంట ఇది కూడా.
ఇది పొయ్యండి.
చెప్పండి ఏం చేస్తారండి? కొంచెం గట్టిగా మాట్లాడండి.
పొయ్యి గురించి చెప్పనండి.
అది వేసేసాక చెప్పండి, అందులో ఎలా మాట వస్తుంది.
ఏదండి
అదే అది వేసేసాక అప్పుడు చెప్పండి అంటున్నాను.
పుల్లయమంటారా?
వేయండి.
చూసారు కదండి, బ్యాన్ పొగాకు అయితే ఇలా కాలుస్తారంటండి. చూడండి ఎంత పెద్ద పెద్ద ముద్దలు వేస్తున్నారు. ఇవిగోనండి ఈ పుల్లలన్నీ వీటి కోసం వీటిని కాల్చడానికే తీసుకొస్తారంటండి. చూసారు కదా, చాలా పుల్లలు ఉంటాయి. ఇలాగ ఎన్ని రోజులు కాలుస్తారండి?
మూడు రోజులు అండి.
మూడు రోజులు కాలుస్తారంటండి.
మూడు రోజులు పంట, మూడు రోజులు కలుపండి.
ఆహా. విన్నారు కదండి, మూడు రోజులు అయితే కాలుస్తారంటండి వీటిని. ఇలాగా కాల్చి వారం రోజులు బేరంలో ఉంచుతారండి.
అవునండి,
ఏం చేస్తారండి ఇలా? ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఇలా కాల్చడం?
మూడు రోజులకండి.
మూడు రోజులు కాలుస్తారా? ఏ టైంలో?
మూడు రోజులు పంట అండి. మూడు రోజులు పంట, మూడు రోజులు కాల్పండి.
పంట అంటే ఏంటండి?
ఆకు పండిద్దండి, నిమ్మకాయ రంగులో వద్దండి.
ఆహా, లోపల పండుతుందండి. మూడు రోజుల తర్వాత అప్పుడు ఇలాగా పొయ్యి వెలిగిస్తారా?
అవునండి,
మూడు రోజులు ఉంచుతారు అలాగా?
అవునండి.
ఉంచిన తర్వాత తీసేస్తారండి ఆకు?
తీసేస్తామండి.
సరేనండి.
డ్రైవర్నండి,
ఈయన డ్రైవర్ అంటండి.
బ్యాన్కా డ్రైవర్ అండి.
బ్యాన్ దగ్గర ఉంటారు కదండి, ఆ డ్రైవర్ అంటండి ఈయన. ఇలా ఇంతమంది కష్టపడి చేస్తేనే కానీ పొగాకైతే రెడీ అవదండి.
ఇలా బ్యార్ని కాల్చేవాడిని డ్రైవర్ అంటారండి. మనకంతా పొగాకు ఎలా రావాలన్నా ఆ డ్రైవర్ చేతిలోనే ఉంటుందండి. అందుకే వాళ్ళని చాలా బాగా చూసుకోవాలని చెప్తుంటారు నాన్నగారు వాళ్ళు. ఎందుకే చెప్పడం మర్చిపోయాను, ఈ పొగాకు అంతా మా తమ్ముడిదండి. మీరు చూసే ఉంటారు, బంతి తోటలో చూపించాను కదా, తనదేనండి ఇది వ్యవసాయం. నాన్నగారు అయితే మానేసారు చేయడం, తమ్ముడు చేస్తున్నాడు. చిన్నాన్నగారు అబ్బాయి తమ్ముడు చేస్తున్నాడండి.
పొగాకు బోర్డులు గట్ట కాదమ్మా, ఛానల్లో యూట్యూబ్లో పెడతాను అంతే, ఏం కాదు. Bujjamma sisters. తీస్తాను. ఏ నువ్వు పడద్దా మరి?
అలా వారం రోజుల తర్వాత ఈ పొగాకు ఇలా తయారవుతుందండి.
రేపు చేస్తాను.
దాన్ని ఇలా ఉంచుతారు. ఇది చాలా పొడి అయిపోతుందండి. మనం పట్టుకుంటే వేగిపోయినట్టు అయిపోయి ఎప్పుడు పట్టుకుంటే కనుక పొడిమైపోతుంది. దీన్ని ఇలా దించిన తర్వాత ఒక నైట్ ఉంచుతారండి. ఒకనొక టైంలో అది మెత్తగా అవుతుంది. ఆ టైంలో అప్పుడే తీసేయాలండి. మళ్ళీ మరీ మెత్తగా అయినా కూడా అది బూజు వచ్చేస్తుందండి. అలా రాకముందే తీసేసి దీన్ని మళ్ళీ కొంచెం గట్టిగా తొక్కుతారండి.
పెడతాను పెడతాను, వరుసగా వస్తాను.
అలా తొక్కిన దాన్ని ఒక రెండు మూడు రా రోజులు ఆగి మళ్ళీ గ్రేడ్ చేస్తారండి.
పర్లేదండి, మీ పని మీరు చేసుకోండి. హాయ్ చెప్పండి మరి.
గ్రేడ్ చేసిన తర్వాత ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. చాలా వరకు అయితే మీకు అంతా చూపించడానికి ట్రై చేస్తామండి. కాకపోతే ఈ పొగాకు తొక్కే దగ్గర అయితే కుదరదండి. ఎందుకంటే అది నైట్ టైంలో ఉంటుంది. అది నైట్ పది అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, లేదా తెల్లవారుజాము మూడు గంటలు అవ్వచ్చు. పొగాకు ఎప్పుడైతే పదును వస్తుందో అప్పుడే తొక్కుతారండి.
వీళ్ళు వేరే బంటాలా ఉన్నారండి. మళ్ళీ ఇందాక మనం చూసాం కదా, వాళ్ళు ఒక బంట, వీళ్ళు ఒక బంట. యాక్చువల్గా అయితే వీళ్ళని కూడా చాలా ముందే బుక్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు అంటే అసలు జనం దొరకరు. మా వాళ్ళు ఇంతకు ముందు అయితే గుంటూరు అండి, గుంటూరు వాళ్ళని ముందే భజన అంటారండి.
Bujjamma sisters అమ్మ.
అడ్వాన్స్ని మా భాషలో అయితే భజన అంటారు. భజన ఇచ్చి వాళ్ళని మనకి బుక్ చేసుకున్నట్టండి, అలా ఉంచుకుంటారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉందా టచ్? హాయ్ చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మా ఊరు వాళ్ళు, పొరుగు ఊరు వాళ్ళు అని అంటండి.
హాయ్ చెప్పండి.
ఏ ఊరమ్మా మీది?
బల్లె నాగేశ్వర గారు అమ్మాయినండి.
చిన్నాడువా?
భీమోలు. పెద్ద పెద్ద ఉంది. తెలుసా మీకు? ఆహా ఆహా. మొఖాలు చూపిస్తారు ఇలాగా. ఇలా చూడండి అమ్మా. హాయ్ చెప్పమ్మా.
ఇదైతే గ్రేడింగ్ ప్రాసెస్ అండి. ఇందులో రెండు నెంబర్లు తీస్తారండి. ఒకటి మాడు అని చెప్పి తీస్తారు, ఇంకొకటి మొత్తం చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది కదండి, దాన్ని సోర్ అంటారండి. అలా నాలుగు రకాలు ఉంటాయి. అంటే సోర్ అయితే ఇంకా సెపరేట్గా చేసేది ఏముండదండి. మొత్తం ఈ మూడు ఏరేసిన తర్వాత మిగిలిన రద్దు. వీటిలో చెప్పాను కదండి, నెంబర్ వన్ ఉంటుంది, రెండు ఉంటుంది, అలాగే మాడు. ఫస్ట్ నెంబర్ వన్కి వచ్చి రెండుకి వచ్చి కూడా ఇంచుమించుగా పడుతుందండి రేటు.
చిన్నమ్మ కోళ్ళని ఎప్పుడు చేసేసినాయి అంట.
మాడుకు వచ్చి బాగా తక్కువ ఉంటుందండి.
నాన్న తీసుకొచ్చారక్క.
ఇలా గ్రేడ్ చేస్తారండి. కనీసం ఒక పది మంది మనుషులైనా ఉంటారండి. అంటే బేరలండి, ఒక అంటే ఈ వ్యవసాయాన్ని బేరం లెక్కల్లో లెక్కిస్తారండి. ఒక బేరం సీజన్ చేస్తున్నారా లేకపోతే రెండు బేరం సీజన్ చేస్తున్నారా అని. అలా సీజన్ బట్టి అండి, వాళ్ళు ఎంత చేస్తే దాన్ని బట్టి మనుషులు కూడా అవసరం పడతారు.
మాదా ఇది వరిసేను మొక్కజొన్నలే ఉంటాయి అక్క మాకు.
ఎప్పటికప్పుడు గ్రేడ్ చేసేస్తారండి. మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నా అది బూజు వస్తుందండి, పోగ పని చేయకుండా అయిపోతుంది. అందుకని ఇలా గ్రేడ్ చేసేస్తారు. దీన్ని తర్వాత మళ్ళీ బేలు తొక్కుతారండి. మనకి ఏదైనా ఎక్కువగా ఉన్నదాన్ని బేళ్ళు అంటాం కదా, అలా దీన్ని వజ్జుగా బేలు తొక్కుతారండి. ఆ బేలు తొక్కడం కూడా చూపిస్తాము.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, వీడియో లెందీగా ఉందని చెప్పి మీరు స్కిప్ చేయొద్దండి. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తీయమన్నారని చెప్పి మేము తీసాము. సో బేల్ అంటే ఇలా తొక్కుతారండి. ఇది కూడా నూట యాభై కేజీలు అండి. ఒక బేల్ వచ్చి నూట యాభై కేజీల లోపు ఉండాలి. పైన ఉంటే ఎంత ఎక్కువగా ఉంటే అంత పొగాకు కంపెనీకి వెళ్ళినప్పుడు అది తీసేస్తారండి. అప్పుడు చిక్కురొకరు అయిపోతుంది. అలా అవ్వకుండా వీళ్ళు నూట యాభై కేజీల లోపే తొక్కుతారండి.
బాగా పెడతారు.
వాళ్ళకి అది కూడా లెక్క తెలుస్తుందండి. ఇంచుమించుగా నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు, నూట నలభై ఎనిమిది, నూట నలభై ఐదు అలా వచ్చేలా తొక్కుతారు. అలవాటు కదండి, ఎలాగైనా తెలుస్తుంది వాళ్ళకి. సో ఇలా బేలు తొక్కుతారండి. దీని మీద బేలు తొక్కిన తర్వాత ఒక కొంచెం వెయిట్ పెట్టి దాన్ని కొద్దిగా అణగనిస్తారండి. అణగనిచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని చేసేస్తారు. అలా కాకుండా ఎందుకు అంత ఎక్కువగా తొక్కుకోవడం, నూట ఇరవై నూట పది కూడా తొక్కుకోవచ్చు కదా అంటే, వీటికి పైన గుడ్డలు ఉంటాయి కదండి, దాన్ని పట్టా గుడ్డలు అంటారండి. పట్టా గుడ్డలు అవి కొనుక్కోవాలండి. కొనుక్కున్నవే అవి ఉత్తినే పోతాయని చెప్పి కరెక్ట్గా మార్జిన్ వరకు వచ్చేలా తొక్కుతారండి. చూస్తున్నారా, నీట్గా తొక్కుతారండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది భలే తొక్కారు దీన్ని అని. ఇది కొత్తగా చూసేవాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మనకు అలవాటు అయిందా కదా ఏం చూస్తాంలే అన్న వాళ్ళకి నార్మల్ అండి. వాళ్ళు ముందు నుంచి చూస్తున్నారు కాబట్టి కొత్తగా చూడడానికి ఏమీ అనిపించదు. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఈయన తీసుకొస్తున్నాడు కదండి వెనక గోను సంచులండి. గోను సంచులతోనే కుడతారండి. పట్టాగుడ్లు అంటారు వీటిని, వాటితోనే కుడతారు. అవి కూడా పొగాకు బోర్డు అండి. బోర్డు వాళ్ళు ఇస్తారు, కొనుక్కోవాలి మనం, ఫ్రీగా ఏమి ఇవ్వరండి. ప్రతిదీ కొనుక్కోవాలి వాళ్ళ దగ్గర. ఈ పొగాకు ఇలా కనిపిస్తుంది కానీ ఒక బ్యారన్ సీజన్కి వచ్చి, ఒక బ్యారన్ సీజన్ కదండి, ఒక ఎకరాకు వచ్చి లక్ష రూపాయలు పైనే పెట్టుబడి అవుతుందండి. అంత ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం అండి ఇది. అందుకే చెప్పాను కదండి, తోపులు ఏమైనా అవుతారు, లేదంటే దానికి ఆపోజిట్లో కూడా అయిపోవచ్చు. అలా ఏదో అదృష్టం మీద పోతూ ఉంటుందండి. ఈ బ్యారన్ ఏంటంటే కొంచెం ఊరికి దగ్గరలో ఉందండి, అందుకే మీకు కుక్కలు, కాకులు, కోళ్ళు అన్ని సౌండ్లు వస్తున్నాయి, ఏమనుకోవద్దండి డిస్టర్బెన్స్గా ఉన్నా సరే. ఇలా చెక్కలు పెట్టి దాని మీద వెయిట్ పెడతారండి. వెయిట్ పెట్టిన తర్వాత చుట్టూ ఉన్న చెక్కలను అయితే విప్పేస్తారు. విప్పేసి తర్వాత వాటికి తాడు ఉంటుంది కదండి, మా సైడ్ అయితే పురుకోస అంటాము, దాన్ని వేసి కడతారండి. వేసి కట్టిన తర్వాత బేల్ తయారైపోతుంది. బేల్ తయారైన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చూసారా, ఇలా వెయిట్ పెడతారండి. మా ఊళ్ళో అయితే ఇంకా పెద్ద పెద్ద వెయిట్లు పెట్టేవారు, వీళ్ళు కొంచెం బలంగానే తొక్కినట్టున్నారు, అందుకనే తక్కువ వెయిటే పెట్టారండి.
ఇంకా ఎక్కువ బరువు పెడతారేమో.
ఎందుకంటే వీళ్ళు తొక్కిన పొగాకు అలా ఒకసారి పైకి లేవకుండా చెక్కలు తీసిన తర్వాత కొంచెం వెయిట్ పెడితే వాళ్ళు ఎలా తొక్కారో అలాగే నిలబడి ఉంటుందని చెప్పి ఆ వెయిట్ పెడతారు.
ఉమ్, నేను అనేది బరువు బరువు ఎక్కువ సరిపోతుంది. ఉమ్.
చూస్తున్నావా? చూస్తున్నావా? అదే ఎవరు వంటలు చేస్తున్నారు కదా అని అంటున్నారు కదా. Bujjamma sisters sisters.
So ఇక్కడ వరకు అయితే బేల్ తొక్కడం అయితే పూర్తయిందండి. ఇది బేల్ అండి. ఇది పాక్ బోర్డు అంటారండి. అక్కడ తీసుకెళ్ళి అమ్ముకోవాలి. వాళ్ళు డిసైడ్ చేస్తారు దీని రేట్ ఎంత అనేది. పొగాకు గురించి అయితే మీకు మొత్తం వీడియో అయితే చూపించామని అనుకుంటున్నామండి. ఈరోజు వీడియో అయితే ఇదే. మా ఏరియాలో చేసే ఇంకా వ్యవసాయాల గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాము. వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.